హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మా చిన్నమ్మ భజన పాట పాడుతున్నది చూడండి.
ఆశ వదులనిదాయగా ఎన్నాళ్ళున్నా వంతు తెలియకపోయగా. ఆశ వదులనిదాయే అంతు తెలియకపోయే. ఆశ వదులనిదాయే వంతు తెలియకపోయే. మోసపోయెను మనసు మాయా సాగరము దాటి. ఆశ వదులనిదాయగా ఎన్నాళ్ళున్నా అంతు తెలియకపోయగా. బాధలధికంబాయగా అవనిలో మంచి బాట దొరకనిదాయగా. బాధలధికంబాయే బాట దొరకనిదాయే. బాధలధికంబాయే బాట దొరకనిదాయే. రర మనోహర రర మార్గము చూప. ఆశ వదులనిదాయగా ఎన్నాళ్ళున్నా అంతు తెలియకపోయగా. కష్టపెట్టుట న్యాయమా కలియుగమున సృష్టించినావెందుకో. కష్టపెట్టుట న్యాయమా కలియుగమున సృష్టించినావెందుకో. అష్టభరిగలు గల్లా ఆది నారాయణ, అష్టభరిగలు గల్లా ఆది నారాయణ. ఇష్టమున్నా గాని ఈవేళ నను బ్రోవా. ఆశ వదులనిదాయగా ఎన్నాళ్ళున్నా వంతు తెలియకపోయగా. ఇక చాలు ఈ జన్మము హిమలయాశాయ అగడు చేయకబోకుము. ఇక చాలు ఈ జన్మము హిమలయాశాయ అగడు చేయకబోకుము. పగలు రాత్రి నిన్ను పలవరించిన గాని, పగలు రాత్రి నిన్ను పలవరించిన గాని, మగవారి వనజాజి పలకరింపవా తండ్రి. ఆశ
వదలని కాలయా
ఎన్నాళ్ళున్నా తెలియకపోయగా.
వంతు
ఇంకేమున్నది?
వస్తాయి.
అలక జయకు కృష్ణయ్య, అవనిలో మంచి పురివాసిత ఇటు రావయ్యా. అలక జయకు కృష్ణయ్య, అవనిలోకెల్లా పురివాసిత ఇటు రావయ్యా. ఆశ వదులనిదాయే అంతు తెలియకపోయా. వద్దు, పక్కకి. చిన్నదాన్ని చిన్నదాన్ని నన్నది, శివుని కన్నా ముందు పుట్టినన్నది. చిన్నదాన్ని చిన్నదాన్ని నన్నది, శివుని కన్నా ముందు పుట్టినన్నది. గాతులేని తంబాలు వాతుతనన్నది, సేరులేని ఉయ్యాల ఊగుతన్నది. చిన్నదాన్ని చిన్నదాన్ని నన్నది, శివుని కన్నా ముందు పుట్టినన్నది. మామకు జోహల్లు వాడుతనన్నది, మామ కొడుకుకే సన్నిచ్చి వస్తానన్నది. చిన్నదాన్ని చిన్నదాన్ని నన్నది, శివుని కన్నా ముందు పుట్టినన్నది. అన్నతో సరసంబులాడుతనన్నది, నన్నడిగితే హరుతంబు చెప్పుతన్నది. చిన్నదాన్ని చిన్నదాన్ని నన్నది, శివుని కన్నా ముందు పుట్టినన్నది. శివుడు ఉండే స్థలము ఏదమ్మా ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. శివుడు ఉండే స్థలము ఏదమ్మా ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. మొదట గణపతి ఆజ్ఞ గైకొని పిదప బ్రహ్మ ద్వారమందున, మొదటి గణపతి ఆజ్ఞ గైకొని పిదప బ్రహ్మ ద్వారమందున, పదిలముగ నది జలమునందున వెతకియు వేసారి జందితి. శివుడు ఉండే స్థలము ఏదమ్మా ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. బ్రహ్మద్వారము మొదలుకొని మణిపూరకమ్మన పురము చేరి, బ్రహ్మద్వారము మొదలుకొని మణిపూరకమ్మన పురము చేరి, దేశ పరిశ్రమలన్నీ చేసిన కాననైతిని పార్వతమ్మ, శివుడు ఉండే స్థలము ఏదమ్మా ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా.
విడచివ మణిపూరకంబున నిలచియుంటిని అనాథంబున, విడచిహ మణిపూరకంబున నిలచియుంటిని అనాథంబున, ఎడుమ కుడిబడి ఉండేటి మా జల సుడిబడి నేనొస్తినమ్మా. శివుడు ఉండే స్థలము ఏదమ్మా? ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. వినరు. దేహమంతట మంట మండుయు బగ్గు బగ్గున అగ్ని జాలలు, దేహమంతున మంట మండు బగ్గు బగ్గున అగ్ని జాలలు, అట్టి బాధలు తాళలేక దేహమందున నిలచియుంటిని. శివుడు ఉండే స్థలము ఏదమ్మా? ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. కర్మ జ్ఞానులు బ్రహ్మ జ్ఞానులు ఋషులు మునులు జ్ఞాన జ్ఞానులు, కర్మ జ్ఞానులు బ్రహ్మ జ్ఞానులు ఋషులు మునులు జ్ఞాన జ్ఞానులు, ఋషులు మునులు ధ్యాన జ్ఞానులు, నిరవికల్ప సమాధి మునులకు కలసి దర్శనమిచ్చినావట. శివుడు ఉండే స్థలము ఏదమ్మా? ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. అజ సరస్వతి నది సంగమందున నిలసి ఉంటే, గంగా యమున సరస్వతి నది సంగమందున నిలసి ఉంటే, అంగభంగమౌనుగా కను గంగధరుని గాననైతిని. శివుడు ఉండే స్థలము ఏదమ్మా? ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. గిరికి పుత్రివి త్రిపుర సుందరి జనని భుజకంబులకు నీవై, గిరికి పుత్రి త్రిపుర సుందరి జనని భుజకంబులకు నీవై, జనులకు నీ ప్రేమ చేత శివుని కన్నుల చూపవమ్మ. శివుడు ఉండే స్థలము ఏదమ్మా? ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా.
గురువు చెప్పిన గుట్టు వదలక పట్టిన నీ పాదములని, గురువు చెప్పిన గుట్టు వదలక పట్టిన నీ పాదములను, పట్టిన నీ పాదములను జట్టు వేయక జిమ్ము దాసుని శివుని శంతకు చేర్చవమ్మ. శివుడు ఉండే స్థలము ఏదమ్మా? ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా. ఓ పార్వతమ్మ, నీకు మోకెద జాడ చూపమ్మా.
ఈ పాట ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఎలా ఉందో, పాట ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.